ఇదేంది?
వెళ్దామా?
నిన్ను తినా?
హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే మేమైతే తాళ్ళపాలెం అయితే వెళ్ళబోతున్నాం అనమాట. టైం వచ్చేసి 7:30 అలా అవుతుంది. ఎందుకంటే అంటే మా అత్తయ్య వాళ్ళ నాన్న అంటే తాతయ్య అనమాట, ఆయన అయితే మొన్న అయితే చనిపోయారు.
తర్వాత చదువు.
ఈరోజు వచ్చేసి మూడో రోజు అనమాట. మూడో రోజు అయితే ప్రేయర్ పెట్టుకుంటున్నారు. మన వీడియో తీద్దాం అనుకున్నాం కానీ ఎందుకో కుదరలేదండి, ఇక హడావుడిలో అలా సరిపోయింది. కనుక ఈరోజు అయితే ప్రేయర్ పెట్టుకుంటున్నారు. ప్రేయర్కి అయితే వెళ్దాం అనుకుంటా. చాలా అయితే లేట్ అయిపోయింది. అత్తయ్య వాళ్ళందరూ అయితే వెళ్ళిపోయారు, మేమే వెళ్ళాలి. ఇంకెళ్తున్నాము. అక్కడికి వెళ్ళినాకైతే చూపిస్తా. దాకా
వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది.
మా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ అవ్వకండి. అక్కడ
చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. అలా లైక్ చేస్తే ఇంకొంతమంది రీచ్ అయ్యిద్ది, మాకు కొంచెం సపోర్ట్ ఉన్నట్టు ఉంటుంది.
ఒక లైట్ ఉంచు, లైట్ కట్టేది హాల్లో ఉంచు, మరి
ఏది బెడ్రూమ్లో తీసేయాలి. పడతావు పడతావు, వెనక్కి పడతావురా.
మంచినీళ్ళు తాగుతావా? మంచినీళ్ళు తాగుతావా?
మంచిలా
తాగుతావా? పదండి, ఇంకా ఆ గదిలో లైట్ కట్టేసి. ఖుషి ఖుషి క్రాక్స్ ఉన్నాయి చూడు బయట. ఖుషి క్రాక్స్ ఉన్నాయి చూడు. ఇటు గొంతులోనే ఉండాలి.
ఉన్నాయి చూడు.
వేసుకో ఖుషి. ఇక్కడ చూడు, పైన లేవు, పడేసా నేను. పద నువ్వు.
ఖుషి ఇదిగోరా, క్రాస్ చేసుకో. ఈగోరా
ఇవి లోపల పెట్టుకో.
ఈ బూట్లే.
వెళ్ళిపోదాం.
మేము వెళ్తున్నాం రా. లే సరే, మేము వెళ్తున్నాం, బాయ్.
తీసుకో తీసుకో, లోపల పెట్టు.
మేము వెళ్తున్నాం, బాయ్.
బూట్లు తీసుకో, లోపల పెట్టు, బండిలో పెట్టుకో.
ఏయ్ అయ్యా, నువ్వు చెప్పులు వేసుకో.
లైట్ చూపి ఇటు.
ఏ బూట్లు కావాలి?
ఖుషి వేసుకో ఖుషి, తొందరగా లేట్ అవుతుంది.
ఏ వేసుకో ఖుషి, ఏమవుదు.
వచ్చాము వచ్చు.
ధ్యాన పాత్రమా, మహిమ తగిన పాత్రమా, అత్యంత భక్తి యొక్క పాత్రమా, దేవారసముల రోజా పుష్పమా, దావీదుని గోపురమా, దంతమైన ఆలయమా.
దేవా మహిమ, త్రియేక దేవా వందనం, త్రియేక దేవా స్తోత్రం, త్రియేక దేవా ఆరాధన, త్రియేక దేవా మహిమ, హల్లెలూయా.
1 number 1
Number 1 number 1.
11. బాబాయ్ గ్లాస్ వచ్చిందా?
ఎంత వచ్చింది నెంబరు?
బాబాయ్ గ్లాస్
1 1 11.
అప్పుడు ఇంకో ప్లేట్ అని పెట్టి మే ఖుషి నీదన్నా నెంబరు నెంబరు నీకు అసలు ఒంటూలు వస్తేనే
ఏది?
ఓయ్ ఓయ్, అటు జరుగు, ఆ ఫోన్ కాడికి వెళ్ళు, ఆ ఫోన్ దగ్గరికి వెళ్ళు.
మామ కనపడవు మామ, ఆడ కూర్చుంటే.
రా.
వెళ్ళు.
ఎదురెదురు కూర్చోండి మీరు.
మరి అప్పచెల్లెలు ముగ్గురా? ఎంతమంది అయ్యారు? మేము 4, మీరు 3, 7, వాళ్ళు ముగ్గురు, 10 మంది అయ్యారు.
లాస్ట్ పెట్టి నీ గ్లాస్
10 5.
మధు ఆంటీ గ్లాస్
కొద్దిగా చాలు చాలు చాలు.
ఎడ పెడదాం, ఎడ పెడదాం.
ఏయ్,
అవసరం లేదు.
నీ ఫ్రెండ్స్ వద్దంటున్నారా?
అయినా అసలు వాళ్ళు బాగా
అలా ఆనందం.
చాలు చాలు. తీసినాక
నేను తినేసాను అమ్మా, నా వల్ల కాదు. చాలా కష్టంగా తిన్నాను.
అమ్మా
హలో రమ్మా, అట్టమ్మా. ఇదిగో. ఏం చేద్దాం మన ఇద్దరమే?
తిందామా మన ఇద్దరం?
వదిలిపెడదాం ఇక్కడే, వదిలిపెడదాం ఇక్కడే. ఉండమను.
సరే మేము వెళ్తున్నాం, బాయ్.
సరే బాయ్ ఖుషి. సరే మేము వెళ్తున్నారా?
హాయ్ ఫ్రెండ్స్ బాయ్ అని చెప్పు.
ఖుషి రా.
వస్తున్నావా లేదా నువ్వు?
నేను రాట్లా.
సరే బాబా వెళ్ళిపోదాం పా మనం. వెళ్ళండి మరి, మీరు వెళ్ళండి.
సరేనండి, ఇప్పుడు ఇంటికైతే వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 10 అవుతుంది. 10ంటికి అయితే వెళ్తున్నాము. ఇంకా హైవే మీదుగా వెళ్ళిపోతాం. ఇందాకంటే షార్ట్ కట్లు వచ్చాం పెందలాడు కాబట్టి ఇప్పుడైతే హైవే మీద వెళ్ళిపోతాం. రా తొందరరా.
నిన్నే కొట్టేది.
చల్లగా ఉంది అసలు. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసామండి. టైం వచ్చేసి 10:30, 10:40 అవుతుంది. ఇంత 10ంటికి బయలుదేరాం. మెల్లగా వచ్చాం కాబట్టి 10:40 అయింది, లేకపోతే 10:30కి వచ్చేవాళ్ళం కదా.
ఏముంది, ఇక పని అంతా చేసుకుని వెళ్ళాం కదా, తినేసి వచ్చేసినాం, ఇక పనుకోవడమే.
అంతేగా.
పని అయితే ఏం లేదు.
ఆ ఖుషి అదే తీమొకది.
ఏయ్. పా ఇందా తలుపేసే మరి, అది మంచం వేద్దాం. నిద్ర వచ్చేస్తుంది నాకు. అమ్మోళ్ళు అయితే వెనకాల ఉన్నారండి, వాళ్ళు సపరేట్గా. రేపు తొమ్మిదో రోజు దినం కదా, అందుకని అయితే దినం గురించి మాట్లాడుకుంటున్నారు మా మామయ్య వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, చుట్టాలు వాళ్ళు వీళ్ళు.
మాట్లాడుకుంటున్నారు. దా
అందుకని మేము ముందు అయితే వచ్చేసాం. గడేయలేదుగా గేటు?
ఏ చూడే ఎయ్యకు,
వేయలేదులే, ఆగు చూస్తా.
లేకపోతే గోడ దూకి వెళ్ళి బయట పడిపెట్టరా.
వేయలే, వేయలేదు, వేయలేదు,
గోడ దూకి వెళ్ళి బయట పడిపెట్టరా.
వేయలేదులే. తీసుకురావాలా? ఏం తేవాలి?
అర కేజీ టమాటాలు, అర కేజీ దుంపలు, అంతే.
అంతేనా?
రెండు తీసుకురా. అమ్మా
కొంచెం ఝాన్సీ ఫోన్ చేస్తుంది.
ఉండు,
ఏంది
ఒక సర్ఫ్ ప్యాకెట్ తీసుకురా, 10 రూపాయలు.
టైటా? ఖుషి ఏందిరా? ఇగో సన్ఫ్లవర్ ఆయిల్, టమాటాలు, దుంప తెచ్చా.
ఎంత టమాటాలు దుంపలు?
టమాటా 20, దుంప 20. సన్ఫ్లవర్ ఆయిల్, నూనె
నూనె ఎంత? 150నా?
160 అనుకుంటా. ఏమో, మూడు కలిపి 170 తీసుకున్నాడు. అంతేగా, అంటే 150.
అప్పుడు టిఫిన్లు అవుతుంది.
రే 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 రే. మొహం కడుక్కుందా?
లేదు,
మొహం కడుక్కోపో.
బ్రష్ చేసి
అవి పెట్టాలి. వారం వాళ్ళు వచ్చారా?
వచ్చారయ్యా. అయినా కార్డులు తీసుకెళ్ళాం ఎందుకు, అక్కడ పెట్టు బాగా.
పో,
ప్యాకెట్ అడుగుతుంది, తెచ్చేది.
గట్టిగా పట్టుకో. పో, ఇదిగో ఇదిగో తీసుకెళ్ళు.
ఎందుకు అపలకాయి నాకు బ్యాగ్.
ఖుషి పో. తీసుకెళ్ళిపో, లోన తీసుకెళ్ళిపో.